నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలోని బసినేనిపల్లిలో ఏసీ నగర్ యూత్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు గోవింద్ నాగయ్య, టీడీపీ యువ నాయకులు గోవింద్ రత్నం సహకారంతో నిర్వహిస్తున్న మెగా క్రికెట్ టోర్నమెంటును గోవింద్ నాగయ్య, గోవింద్ రత్నంలతో కలిసి మాజీ జడ్పీటీసీ కల్లూరు వెంకటేశ్వరరెడ్డి, బసినేనిపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ బద్వేల్ రమణారెడ్డిలు క్రికెట్ టోర్నమెంటును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి బౌలింగ్ వేయగా బద్వేల్ రమణారెడ్డి బ్యాటింగ్ చేస్తూ క్రీడాకారులను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గోవింద్ రత్నం మాట్లాడుతూ క్రీడాకారుల గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని కమిటీ సభ్యుల సలహా సూచనల మేరకు క్రికెట్ ఆడి ప్రోత్సాహక బహుమతులను గెలుపొందాలని క్రీడాకారులు సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అమిలిపోగు యేసుదాస్, మౌలయ్య, మాలకొండయ్య, ఆర్గనైజింగ్ సభ్యులు ప్రేమ్, జఫయ్య, సుమియేను, సిద్ధార్థ, మనోహర్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళిద్దరు ఫోటో తీయండి.
ఓకేరా.
కదా, నువ్వు పోజు పెట్టుకు చెప్తా. ఇద్దరు కమల వెళ్తుందో. ఏయ్.
నువ్వు కొంచెం సైడ్ రా.
చిన్నగా ఎయ్. ఇంకోటి, ఇంకోటి వేయాలి. పెద్ద మూడు సార్లు వేయాలి. ఎట్టి పరిస్థితులు అవుట్ చేయాలి మరి నువ్వు. ఇంకోటి, ఇంకోటి.
బాల్, బాల్ వేయండి. క్యాచ్.
పవర్ ప్లేలో ఎంతమంది బయట?
బయట ఇద్దరే కదా.
ఇద్దరే. అదే కదా రూల్ మళ్ళా.
మార్చేదేం లేదు.
బెట్టింగ్ మ్యాచ్లలో మన వాళ్ళు దడి కడతారు.
పవర్ ప్లే అయిపోయిన తర్వాత ఐదు మంది. అది మామూలే.
సర్లే.
సబ్స్టిట్యూట్ ఎవరైనా అంటే మూడు ఓవర్లే.